మాజీ మంత్రి హరీష్ రావుకు కౌంటర్ ఇచ్చారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. బీఆర్ఎస్ వైఖరి వల్లే బనకచర్ల ప్రాజెక్టుకు ఆజ్యం పడిందన్నారు. కృష్ణా జలాల దోపిడీని అడ్డుకునే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ చేయలేదన్నారు. బనకచర్లను అడ్డుకోవడానికి తాము అన్ని విధాలా ప్రయత్నిస్తున్నామన్నారు. అవసరమైతే సుప్రీంకోర్టుకి కూడా వెళ్తామన్నారు ఎంపీ చామల.
బనకచర్ల ఈరోజు వాళ్ళంతా ధైర్యంగా పోయి చంద్రబాబు నాయుడు నెగోషియేట్ చేస్తున్నట్టే మళ్ళా నేను చెప్తున్నా హరీష్ రావు గారు, మీరు రెండు వేల పదహారు అపెక్స్ మీటింగ్లో మాట్లాడిన మాటలు మినిట్స్ ఆఫ్ మీటింగ్ కూడా ఉన్నాయి. మీ వైఖరి వల్లనే మీరు ఆ రోజు మూడు వేల టీఎంసీ నీరు గోదావరి జలాలు సముద్రంలో కలుస్తున్నాయి, ఎవరికి అందుబాటులోకి వస్తలేవు ఆ జలాలు అని చెప్పడం వల్లనే ఈరోజు ఈ బంకచర్లకు పోలవరం బనకచర్ల కనెక్షన్ ప్రాజెక్ట్ ఏదైతుందో ఈ ప్రాజెక్ట్ని వాళ్ళు మొత్తం మన రాయలసీమ దాకా నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేయడానికి ఆజ్యం పోసిందే మీరు. మీకు ఏ రోజన్నా చిత్తశుద్ధి ఉంటే కృష్ణా జలాలను ఆ రోజు దోసుకొని పోతుంటే కాపాడేటోళ్ళు. శ్రీశైలం జలాశయం నుంచి రోజుకు మూడు టీఎంసీల నీళ్లను ఎత్తిపోసేలా రాయలసీమ ఎత్తిపోతల పథకం చేసినప్పుడు మరి మనం ఎక్కడున్నాము?